నమస్కారం ఎన్ఎస్ఎస్టీ స్వాగతం నా పేరు ఉషా ముందుగా ముఖ్యాంశాలు పట్టణంలోని మొదల రోడ్డులోని వెంకటేశ్వర గుట్టపై వెలసిన శ్రీ లక్ష్మీ వెంకట నరసింహస్వామి దేవాలయ గిరి ప్రదక్షణను ఈ నెల పన్నెండున సోమవారం ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు భక్తజనులు పెద్ద ఎత్తున పాల్గొని గిరి ప్రదక్షణను విజయవంతం చేయాలని మాజీ మున్సిపల్ చైర్మన్ సల్మా ఖాంతయ్య పేర్కొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి ఆజ్ఞానుసారం మందిర నిర్మాణ అభివృద్ధి నిమిత్తం ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు గిరి ప్రదక్షిణ కోసం ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఉంటాయని అనంతరం అన్న ప్రసాద వితరణ ఉంటుందని తెలిపారు

ముందుకురావు కనబడతా ఓం నమస్తే కూడా దానికి తీసుకున్నామస్తాడు దాని సందర్భంగా ఇక్కడ కోడేటి శ్రీనివాస గౌడ అవుతాను అందరి మా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని దేప్రాదం చేయాలని ఈ పన్నెండో తారీఖు నాడు ఏదైతే నీటి ప్రదర్శ ప్రదర్శన చేసుకొని ఆనాడే శివనంతగాంధీ గారి అయ్యగారు వారి సందర్భం వారి ఆధ్వర్యంలోనే పూజ జరుగుతుంది ఆ పూజ కార్యక్రమంలో ఈ ప్రదర్శన చేసిన తర్వాత మీద కార్యక్రమం ఉంటుంది భజన కార్యక్రమం ఉంటుంది ఆ భజన కార్యక్రమంలో అందరూ పాల్పంచుకొని తర్వాత అన్న ప్రసాదం కూడా జరుగుతుంది భోజనం కూడా తినాలని ఈ కార్యక్రమంలో ఒక పార్టీ కాదు ఏ పార్టీ లేదు అందరి అభిప్రాయాలు దేవునికి ఒక్కడే దేవునికి అందరూ సమానమే ఇందులో ఏ ప్రతి ఏదైనా ఏ విధమైనటువంటి అనుమానాలు ఉండొద్దు ఇది ఒక ఊరేట్ శ్రీనివాస గౌడ్ సంతమే కాదు మా సంతమే కాదు అందరి భగవంతునిది అందరి పాత్ర ఉండాలి ఇది అందరి భగవంతుడు కాబట్టి చాలా మటుకు వెంకటేశ్వర స్వామి కూడా ఇక్కడ దగ్గర ఎక్కడ కూడా లేదు దీన్ని వెనుకటి నుంచి కూడా ఇక్కడ ఈ గుట్టలో వెలిచినందుకు మన అదృష్టంగా భావించి ఈ కార్యక్రమంలో అందరూ పాలు పంచుకొని తగినటువంటి చూసిన కాడికి సహాయ సహకారాలు అని చెప్పి అందించాలని చెప్పి కోరుకుంటూ రేపటి పన్నెండో తారీఖు కార్యక్రమాన్ని జన్ చేయాలని చెప్పి ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు దేవస్థానం దేవస్థానం మూజల లో ఒక గుహ చక్రాలతో శంఖుచక్రాలతో నామాలతో వెలసి ఉంచి భక్తులందరినీ కూడా మరి వాళ్ళ యొక్క అభిష్టాలను నెరవేరుస్తూ ఉన్నాడు నుండే ఈ ఆలయము వెలిసినట్లు చరిత్ర తెలియజేస్తూ ఉంది ఇక్కడ ఉన్నటువంటి వచ్చి స్వామివారిని ఎవరైతే సేవించి వారి యొక్క మనో అభిష్టాలనన్నింటినీ కూడా నెరవేరుస్తూ వస్తూ ఉన్నాడు అయితే ఈ కార్యక్రమాన్ని ఈ ఆలయాన్ని మరింత డెవలప్మెంట్ అభివృద్ధి చేయాలి ప్రజలందరి యొక్క సుఖ సంతోషాలు వెల్లువిరియాలి లక్షపేట మండలంలోని ప్రజలందరూ కూడా ఆనందమైనటువంటి జీవితం గడపడానికి కొరకు మరి సాక్షాత్ ఆ వెంకటేశ్వర స్వామి స్వయంభూగా వెలిసాడు అయితే ఈ ఆలయ అభివృద్ధి చేయాలనే ఒక దృఢ సంకల్పం ఆలయ కమిటీ అధ్యక్షులు పొడేటి శ్రీనివాస్ గారికి కలగడం దానిని తిరుమల తిరుపతి దేవస్థానంకు ఒక విజ్ఞాపన పత్రం సమర్పించడము వారు కూడా మాసంలో స్వామివారి యొక్క విగ్రహాలను కూడా ఏర్పాటు చేయడం అయితే ఈ విగ్రహాలు ఏర్పాటు చేసే ముందు ఈ ఏరియాలో ఒక కొండపైన వెంకటేశ్వర స్వామి ఆలయము లేదు కాబట్టి ఈ ఆలయము కూడా గిరి ప్రదక్షిణకు చాలా చాలా అనువుగా ఉన్నది అందుకే వచ్చినటువంటి మరి తిరుమల తిరుపతి దేవస్థానము అధికారులు దీన్ని గుర్తించి మరి వచ్చే పన్నెండవ తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు వైశాఖ పౌర్ణమి సోమవారం రోజున ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు గిరిప్రదక్షిణ భక్తులందరూ కూడా గోవింద నామాలతో ఆయన యొక్క నామస్మరణతో గిరిప్రదక్షిణ చేసి స్వామివారిని మరి మనం మన యొక్క ఆజ్ఞను మీ ఆలయాన్ని మీరు అభివృద్ధి చేసుకొని ఆ అంశము మా మనసుల్లో ఉండాలి అందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు అరివోం స్వామి గుట్ట మీద స్వయంగా వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ వెంకట నరసింహ స్వామి మరి గుహలో వెలిసాడని చెప్పేసి పూర్వము దాదాపు మూడు నాలుగు తరాల నుంచి కూడా ఇక్కడ భక్తులు లక్షడిపేట చుట్టుపక్కల ప్రాంతాల వారు కావచ్చు లక్షపేట ప్రజలు కావచ్చు మరి ఇక్కడ మొక్కులు తీర్చుకున్నటువంటి సందర్భం మరి కరువు కాటకాల ఏర్పడినప్పుడు లక్షడిపేట పట్టణ ప్రజలు కానీ చుట్టుపక్కల ప్రజలు కానీ మరి ఇక్కడ కప్పతల్లి ఆట ఆడి వరద పాయసం పోసినట్టయితే అదే రోజు తప్పకుండా వర్షం కురిసి ఎన్నో పంటలు మరి పండి అందరూ సుఖ సంతోషాలతో ఉన్నట్టుగా మరి చరిత్రలు కూడా చెప్పాయి మా చిన్నతనంలో కూడా మా తాతల తండ్రులు కావచ్చు ఇతరత్రులు కావచ్చు మరి ఇక్కడికి ప్రతి శ్రావణ మాసంలో కార్తీక మాసంలో మరి ఇక్కడికి వచ్చేసి ఇక్కడ వంటలు చేసుకొని దేవునికి మొక్కులు ఒడ్డెక్కించుకొని మరి ఎంతో సుఖ సంతోషంగా ఉన్నటువంటి సందర్భం తద్వారా మరి ఏదైతే మా నాన్నగారు ఉండేనో మరి వారు చెప్పినటువంటి సూచన మేరకు ఇక్కడ ఏదైనా ఒకటి చేయాలని చెప్పేసి వారు ఎప్పుడు అంటుండేవారు వారి తదనంతరం మరి రెండు వేల పద్దెనిమిదిలో మేము అప్పుడు మరి ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఎత్తైన ముంగట ఉన్నటువంటి కొండ ఎత్తైన దాన్ని చదువు చేసి మరి అప్పుడే మరి ప్రారంభం చేయడం జరిగింది తదనంతరం ఇట్టి దేవాలయం నిర్మాణానికి మరి టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ కంట్రిబ్యూషన్ కడితే ఎండోమెంట్ వారు కూడా మరి సహాయ సహకారాలు అందిస్తా అని చెప్పి తెలియజేసినప్పుడు అప్పటి ప్రభుత్వం మరి మంత్రి గారికి కూడా మనం తీసుకువెళ్ళడం వారు కూడా యాభై లక్షల రూపాయల నిధులు ఇస్తామని చెప్పడం జరిగింది దానికి మేము వెంటనే దాన్ని మరి రిజిస్ట్రేషన్ చేయాలని చెప్తే రెండు వేల ఇరవై సంవత్సరంలో ఎండోమెంట్ ద్వారా రిజిస్ట్రేషన్ కూడా చేయించి అట్టి ప్రజా విరాల అమౌంట్ను కూడా మరి కట్టడానికి మేము ముందుకెళ్లడం జరిగింది కానీ అనివార్య కారణాల వల్ల అది మనకు శాంక్షన్ కాకపోవడం అది కొంత ఆలస్యమైనప్పటికీ మరి ఈ మధ్య కాలంలో మళ్ళీ మేము మరి టీటీడీ దేవస్థానం వల్ల సంప్రదించి మరి సార్తో దాని ముందుకు పోయినప్పుడు వాళ్ళు వచ్చి ఇక్కడ పర్యవేక్షణ చేసినారు పర్యవేక్ష చేసినప్పుడు ఈ యొక్క స్థలం చాలా అనువుగా ఉంది తప్పకుండా ఇక్కడ ఆలయం ఉండాలి మరి దానికి మేమంతా కూడా మేము కృషి చేస్తాం మేమంతా విరాళాలు మీరు కూడా సేకరించండి అని చెప్పేసి చెప్పినప్పుడు దానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పడంతో మరి వాళ్ళు ఏదైతే ఈ రాబోయే అటువంటి శ్రావణ మాసం వరకు విగ్రహాలను వాళ్ళు పంపిస్తామని చెప్పడం మధ్య విధంగా మరి ఇదానికి దానికి ఒక ఆలయ విశిష్టత ఉన్నది కాబట్టి దీనికి తప్పకుండా మీరు రేపు వచ్చే అటువంటి వైశాఖ శుద్ధ పౌర్ణమి ఎంతో పవిత్రమైనది రెండు వందల సంవత్సరాలకు ఒకసారి కానీ ఇటువంటి గ్రహాలు కలిసి అటువంటి పరిస్థితులు రావు అటువంటి రోజున తప్పకుండా మీరు ఈ యొక్క పవిత్రమైనటువంటి ప్లేస్లో ప్రదక్షిణ చేపట్టండి అని చెప్పి వాళ్ళ సూచన మేరకు మరి గౌరవ పెద్దలందరి సూచన మేరకు ఈ యొక్క ప్రదక్షిణ చేపట్టడం జరిగింది కాబట్టి లక్షడ్పేట మండల పట్టణ ప్రజలు చుట్టూ నలుమూల ప్రాంతాల ప్రజలు కూడా ఈ యొక్క సదావకాశాన్ని మరి ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ కొండ కృపై మరి గిరి ప్రదక్షిణ అవకాశం కూడా ఇక్కడ లేదు కాబట్టి ఈ గిరి ప్రదక్షిణ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని మరి ఆ భగవంతుని కృపకు పాత్రలు కాగలరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది ఏదో ఒక వ్యక్తిదో ఒక మనిషిదో అని చెప్పేసి ఆలోచించకుండా ఇది అందరిది దయచేసి ఇక్కడ ఎవరిది ఒకరిది కాదు ఎవరో ఎవరి స్వార్థం కోసం కాదు ఇది కేవలం ఒక మంచి కార్యక్రమం దేవుని కార్యక్రమంగా తీసుకొని చేయడం మాత్రం జరుగుతుంది కానీ ఎటువంటి స్వార్థాలతోనే కానీ ఎటువంటి ఆపేక్షతోనే కానీ ఈ కార్యక్రమం చేయడం లేదు దయచేసి ఎవరికి ఎలాంటి అనుమానాలు ఉన్నా పాత్రికల ద్వారా కావచ్చు లేకుంటే ఇంకే రకంగానైనా వాళ్ళ యొక్క అనుమానాలను నివృత్తి చేసుకోవాలి నివృత్తి చేయడానికి మేము కూడా మనందరం సహాయ సహకారాలు అందిస్తాం వారు ఒకవేళ ఎవరైనా ఇంకా రాబోయే రోజులలో ఇంకెవరైనా ముందుండి దీన్ని ముందుకు నడిపిస్తానా తప్పకుండా నేను వారి వెనుక ఉండి తప్పకుండా స్నాన సహాయ సహకారాలు అని చెప్పేసి తెలియజేస్తున్నాను కాబట్టి దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేసి ఆ భగవంతు కృపకు పాత్ర కావాలని మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు ఈ కాగలగుట్టను మేము ఎప్పటి నుండో వింటున్నాం కాకులగుట్ట విశిష్టత గురించి కానీ ఈరోజు చార్టబుల్ ట్రస్ట్ ట్రస్ట్ ద్వారా శ్రీనివాస్ గౌడ్ గారు ముందుకొచ్చి ఒక దేవుడి కార్యక్రమాన్ని ముందుండి నడిపించడానికి మాకు సహకారం ఏంటంటే ఈరోజు ఇక్కడికి వచ్చడం జరిగింది రేపు పన్నెండవ తారీఖు నాడు జరిగే గిరి ప్రదర్శనకు హిందూ బంధువులు భక్తులు అందరూ వచ్చి విజయవంతం చేయగలని మా యొక్క మనం ఎన్నో రోజుల నుంచి అనుకో అనుకుంటున్నాం ఈ దేవస్థానం పవిత్రము ఇప్పుడు ఈ పన్నెండో తారీఖు జరగబోయే గిరి ప్రదక్షిణ అందరూ ప్రజలు హిందూ బంధువులు అందరూ రావాలి ఇది పార్టీకి ఖచ్చితంగా పార్టీకి సంబంధం లేకుండా అందరూ కలిసి దీన్ని డెవలప్ చేయాలి ఈరోజు మన లక్షడిపేటలో సత్యనారాయణ టెంపుల్ ఎలా ఉందో ఇది కూడా అంత డెవలప్మెంట్ చేయాలని అందరు ప్రజలను కోరుతున్నాను